Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం ఇచ్చినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. రెండు ప్రియ దైవజన్మ, దేవుడు ఈ దినము కొరకు సిద్ధపరిచినటువంటి వాక్యాన్ని చదువుకొని ఈ ఉదయకాల ధ్యానానికి, దైవ ధ్యానానికి ఇచ్చినటువంటి వాక్యం చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఇలాగు రాయబడి ఉంది: ఆకాశ మండలము ఆకాశ మండలము నుండి వెళ్ళి దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు గనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టెదము. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని అయా సారాంశం తెలియచేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి బిడ్డలు అంటే మనందరము ఆధారం లేని వారం కాదు. మనకు ఒక ఆధారం ఉంది. ఆ ఆధారాన్ని గట్టిగా పట్టుకోవాలి. ఆధారాన్ని గట్టిగా మనము పట్టుకొని ఆ పట్టుకొమ్మను ఇడవకుండా ఎప్పుడైతే మనము ఆ పట్టుకొమ్మను పట్టుకుంటామో మనలను గమ్యము చేర్చటానికి ఆ పట్టుకొమ్మ మనకు ఆధారము. అయితే మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలోకి వచ్చి అక్కడ లేఖనాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే మనకు ఆధారం ఉన్నది అంటాడు పౌలు భక్తుడు. ఏమంటాడంటే, ఆకాశ మండలము గుండా వెళ్ళి దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు గనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా పట్టుకుందుము. ఒప్పుకొనిన దానిని గట్టిగా పట్టుకుందుము. ఏమి ఒప్పుకున్నాం? ఏసే రక్షకుడిని ఒప్పుకున్నాం. ఏసే రక్షకుడు, యేసు మన పాపములు క్షమించినటువంటి దేవుడు, ఏసే విమోచకుడు, విశ్వ నిర్మాణకుడు, విశ్వ విమోచకుడు, ప్రపంచాలు నిర్మించినటువంటి దేవుడు నన్ను సృష్టించిన వాడు యేసే అని మనం ఒప్పుకున్నాం. మన సృష్టికర్త ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. మనిషిని ఒక ప్రత్యేకంగా దేవుడు సృష్టించాడు కదా. ప్రకృతిలో ఉన్నటువంటి జంతువులన్నిటినీ ఒక కోణములో సృష్టిస్తే దేవుడు, ప్రకృతిలో ఉన్న జంతువులన్నింటినీ ఒక కోణములో వేరే విధంగా సృష్టిస్తే దేవుడు, మానవ జాతిని ప్రత్యేకంగా మరొక కోణములో వేరే విధంగా సృష్టించాడు. ఎలాగా అంటే నోటి మాట ద్వారా కలుగునుగాక కలుగునుగాక కలుగునుగాక, సృష్టి కలుగునుగాక కలిగింది, ఆకాశం కలుగునుగాక కలిగింది, ప్రకృతిలో ఉన్న సమస్తం కలుగునుగాక కలిగాయి, జంతువులు కలుగునుగాక కలిగాయి, సమస్త జీవరాశులు కలుగునుగాక కలిగాయి, ఓ మనిషి కలుగునుగాక అల్లా. జాగ్రత్తగా నేల మీదకి దిగి వచ్చి, ఈ సృష్టింపబడిన భూమి మీదకి దిగి వచ్చి దేవుడు ఆ భూమి దగ్గర ఒక చోట వంగి మట్టి తీసి ఆ మట్టిని ఏమండి కాస్త నీళ్లతో పిసికి బొమ్మను తయారు చేసి, ఇదిగో ఈ మనం ఇప్పుడు ముక్కులు అంటాం, నాసికరంధ్రాలు, ఈ ముక్కులా తయారు చేసి నాసికరంధ్రాల్లో అని గాలి ఊదాడు, జీవం పోసాడు దేవుడు. ఏమండి, నాసికరంధ్రాలలో జీవవాయుబోధగా నరుడు జీవాత్మయ్యాడు, దేవుడు పరమాత్మయ్యాడు. ఈ విధంగా మనిషిని తయారు చేసుకున్నాడు దేవుడు. ఈ మనిషికి దేవునికి చాలా ఇలువైనటువంటి బంధం ఉన్నది. ఆ బంధాన్ని వేరు చేసుకోకుండా ఆ బంధాన్ని పెంపొందించుకుంటూ క్రీస్తులో విలీనమై నీలమై క్రీస్తుతో కలిసి వెళ్తూ ఆ నిరీక్షణకు ఆ నిరీక్షణను మనం గట్టిగా నిరీక్షిస్తూ ఆ పట్టుకొమ్మని యేసును పట్టుకొని పోవాలి అని పౌలు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమంటాడు? ఆకాశ మండలము గుండా ఎల్లినను దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు గనుక మనం ఒప్పుకొని దానిని గట్టిగా చేపట్టుదము అంటాడు. మనం ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపట్టుదము. యేసు అను ప్రధాన యాజకుడు మనకున్నాడు, అయినప్పటికీ మనం ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపట్టుదాం. ఎవరిని ఒప్పుకున్నామంటే యేసుని ఒప్పుకున్నాం. కిందంటాడు, మన ప్రధాన యాజకుడు మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలే శోధింపబడెను, ఆయన పాపము చే ఆయన పాపము లేనివాడుగా ఉండెను. ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. సమస్త విషయాల్లో మన వల్లే శోధింపబడి ఆయన పాపం లేనివాడుగా ఉన్నాడు. చాలామంది అంటారు యేసుక్రీస్తు దేవుడు కాబట్టి ఆయన వీటన్నిటిని జయించాడు, మనం ఎలా జయిస్తామండి, మనుషులమండి, మానవ స్వభావం అండి అంటారు. కానీ మనుషుల్లోకి దేవుడు వచ్చి నివాసం చేయాలనుకుంటున్నాడు. దేవుణ్ణి మనము చేర్చుకుంటే, దేవుడే మనలో ఉంటే, దేవుడు ఆయన కార్యాలు జరిగించడానికి యేసుక్రీస్తు ప్రభువారు మనిషిగా దిగి వచ్చాడు. ఫిలిప్పీ పత్రికలో ఆయన కుమారుడుగా పుడుతూ సమస్తం ఆయన మహిమ మహిమను ఎక్కడ విడిచాడు? తండ్రి అయిన దేవుని దగ్గర విడిచి తన్ను తాను రిక్తునిగా చేసుకుని వచ్చాడు. రిక్తునిగా అంటే అర్థం ఏమిటి? ఒక కుండలో నీళ్ళుంటే దాన్ని బొమ్మలించి మొత్తం పో కుమరించినట్లు, పూర్తిగా పొర్లించినట్లు, ఏమి లేకుండా తిప్పి బొర్లించినట్లు రిక్తునిగా ఖాళీ కుండ చేసుకొని ఆయన వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన మాదిరి చూపించినటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే పౌలు భక్తుడు ఏమంటాడు చూడండి ఒకసారి. ఆయన ఎంత మానవత్వం ధరించాడో చూస్తే రెండో అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం ఐదో వచనములో రాయబడినటువంటి మాట, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని యోచించుచు యోచించుచున్నాడు. దేవుడొక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. ఏంటంట? ఆయన క్రీస్తు యేసును నరుడు. అందుకే యేసు పరిపూర్ణంగా మనిషి, పరిపూర్ణంగా దేవుడు. సగం సగం కాదు, ఆయన పూర్ణమైన మనిషి, పూర్ణమైనటువంటి దైవత్వం కూడినటువంటి దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. కనుక ఈ యేసుక్రీస్తును గట్టిగా పట్టుకోవాలి అని హెబ్రీలో ఉన్న సంఘానికి రాస్తూ పౌలు చెబుతున్నటువంటి మాటలు ప్రియా దైవజనమ గమనించి మనము జాగ్రత్తగా ఆలోచిస్తే ఇక్కడ రాయబడినటువంటి మాట మరొకసారి మనం చదువుకుంటే ఏమని రాయబడిందంటే, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావము లేనివాడు కాడు గాని సమస్త విషయములలో మనవలే శోధింపబడెను, ఆయన పాపము పాపము లేనివాడిగా ఉండెను గనుక మనము కనికరింపబడి మనము కనికరింపబడి కనికరింపబడి సహాయము సహాయము చేతనైనను సహాయము కొరకు కృప పొందున్నట్లు ధైర్యముతో కృపాసనం దగ్గరికి చేరుదుము. సమయోచితమైన సహాయము కొరకు కృపాసనం దగ్గరికి చేరుకుందుము అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కనుక మనము ఏం చేయాలంటే దేవుని మీద ఆధారపడి దేవుని మాట నమ్మి దేవునితో సమానముగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రెండు ప్రియాదాయ జన్మ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి స్తోత్రాలయ, ఇతబడిన వాక్యం అందరికీ అయ్యా అర్థమయ్యేలాగా వారి హృదయాల మీద ముద్రించమని ప్రార్థిస్తూ, దేవా ఈరోజు చేపడుతున్న ప్రతి పనిలో దినదీవిన దినరక్షణ దయచేయండి. చక్కటి ఆలోచన ఇచ్చి నడిపించండి. శ్రద్ధగా వాక్యమైన మనసు ఇవ్వండి ప్రభు. బిడ్డలందరూ దీవించండి. స్కూల్కి వెళ్ళి బిడ్డలను, కాలేజీకి వెళ్ళి బిడ్డలను, నాయన ఆయా పనులు దినచర్య ఏది ప్రారంభించినా మీరు తోడుగా నడిపించి మహిమ పొందమని దిన దీవెన దినరక్షణ దయచేయమని మన పాస్తానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.